హలో గాయ్స్, ఏంటోనండి ఈ బొజ్జలోని ఆత్మారాముని గోల. ఒక్క కూరగాయని వంద వెరైటీస్‌లో చేసినా గానీ ఈ బొజ్జలోని ఆత్మారాముడు మాత్రం శాంతించడండి. ఇంకా నూట ఒక్క రకం వెరైటీ కావాలని కోరుకుంటాడు గానీ ఆ వంద రకాలు చేసిన వెరైటీని మాత్రం మర్చిపోతాడు. ఏం చేస్తాం చెప్పండి? అలా కోరుకుంటా ఉంటే మనం కూడా వెరైటీలు ట్రై చేస్తూనే ఉంటాం. అలా ట్రై చేస్తున్న కొద్దీ మనకు వంటల్లో ఎక్స్‌పర్ట్ అయిపోతాం. అలాగే మనకి ఎక్స్‌పెరిమెంట్లు కూడా మంచిగా వచ్చేస్తుంటాయి. ఈ సోదంతా మాకెందుకు చెప్తుంది అనుకుంటున్నారా? ఇలా వంట చేస్తుంటేనే కదండీ మనకి ఇలాంటి ఐడియాస్ అన్నీ గుర్తొస్తుంటాయి. ఏమనుకుంటున్నారు? ఒక్క కూరతో ఇన్ని వెరైటీస్ చేస్తున్నాం మనమేనా అని చెప్పి ఆశ్చర్యం కూడా వేస్తుంది కదా! అలా ఆశ్చర్యం వేయడం వల్లనే మీకు ఈ విషయాలన్నీ చెప్తున్నాను. మీకు కూడా ఇలా అనిపించిందా లేదో కింద కామెంట్ చేసి చెప్పండి. ఏంటిదండి, ఈరోజు బీరకాయతోని ఏదైనా వెరైటీ చేద్దామంటే ఈరోజు కూడా బొజ్జలోని ఆత్మారాముడు వెరైటీగా కోరుకున్నాడండి. ఏ కోరుకున్నాడని చెప్పి ఏం వెరైటీ చేద్దామంటే టమాటా బీరకాయ గుర్తొచ్చింది. సరే, ఈ బొజ్జలోని ఆత్మారామునికి టమాటా బీరకాయ చేసి శాంతింప చేద్దామని చెప్పి ఈరోజు టమాటా బీరకాయ కర్రీతో మీ ముందుకు వచ్చేసాను. ఇలా టమాటా బీరకాయ కర్రీ వండుకోవాలంటే మనం ముందుగా గ్యాస్ పైన ఒక బౌల్ పెట్టుకోవాలి కదండి. అలా బౌల్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ కూడా వేసుకొని ఆవాలు, జీలకర్ర, అలాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు ఇవన్నీ కూడా వేసుకొని బాగా కలుపుకొని అవన్నీ కూడా ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకోవాలండి. ఇలా టమాటాలు వేసుకోవడం వల్లనే మనకి బీరకాయ టమాటా కర్రీ అనేది చాలా రుచిగా ఉంటుంది. చూస్తున్నారుగా, టమాటాలు వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అలా మగ్గించుకొని తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. బీరకాయ ముక్కలు అనేవి ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవడం వల్లనే ఈ కూర రుచి అనేది బాగా ఉంటుందండి. అలాగే ఒక విషయం మర్చిపోకండి ఓయ్, ఏంటిదనుకుంటున్నారు? లేత బీరకాయలు తీసుకోండి. లేత బీరకాయతోని ఇలా మనం బీరకాయ టమాటా కూర వండుకుంటే ఆ రుచే వేరండి. ఇలా వండుకొని మనం మన బొజ్జలోని ఆత్మారామునికి ఈ కూరతోని అన్నం పెడితే మన బొజ్జలోని ఆత్మారాముడు కూడా శాంతిస్తాడండి. అందుకోసమే చెప్తున్నాను మరి. ఇలా బీరకాయ ముక్కలన్నీ తాలింపులో వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. అలా కలుపుకుంటేనే కదా తాలింపు అంతా కూడా ఈ బీరకాయ ముక్కలకు బాగా పట్టేసి ఆయిల్లో తొందరగా మగ్గిపోతాయి. అలా మగ్గిపోతేనే కదా మన కూర అనేది రుచిగా ఉంటుంది. ఒక్క విషయం మాత్రం మర్చిపోకండి, ఈ బీరకాయ ముక్కల్ని ఇలా గ్యాస్ మీద వదిలేసి ఫోన్ ఒత్తుకుంటా మాత్రం కూర్చోకండి. ఎందుకంటే మాడిపోద్దండి కూర. అందుకోసమే మీరు ఫోన్ మీద మనసు పెట్టి కూరని మాత్రం మర్చిపోయారనుకోండి, మీ బొజ్జలోని ఆత్మారాముడు ఏడుపు ఒక్కటే లాగెత్తుకుంటాడు ఇక. అందుకోసమే చెప్తున్నాను, మర్చిపోకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా ఉడికించుకోండి బీరకాయ ముక్కలు. మీరేం బాధపడకండి, ఈ కూర వండుకున్న దాకా ఫోన్ ఒత్తకుండా ఎలా ఉంటామని చెప్పి. ఏం పర్వాలేదండి, ఈ బీరకాయ అనేది తొందరనే ఉడికిపోతుంది. మనం వేరే కూరనైతే చాలాసేపు ఉడికించుకోవాలేమో కానీ ఈ బీరకాయ అనేది ఐదు నిమిషాల్లో ఉడికిపోతుందండి. చూస్తున్నారుగా, అలా ఉడికే కొద్దీ దాంట్లోని వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంటది. ఆ వాటర్లోనే ఈ టమాటా ముక్కలు, బీరకాయ ముక్కలు కూడా మంచిగా ఉడికిపోతాయి అన్నమాట. అందుకోసం ఐదు నిమిషాలకు ఒకసారి ఇలా మంచిగా కలుపుతూనే ఉండాలి. కలుపుతూనే కదండి ఏ కూర అయినా కానీ మంచిగా ఉడికిపోయేది. పై ముక్కలు కింది ముక్కలు అన్నీ కూడా బాగా ఉడికిపోతాయి. కలపకపోతే కింది ముక్కలు ఉడికిపోతాయి, పై ముక్కలేమో గట్టిగా ఉంటాయి. అందుకోసమే ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ బీరకాయ ముక్కలన్నీ కూడా బాగా ఉడికేటట్టు ఉడికించుకోండి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత దాంట్లో సరిపడా ఉప్పు, కారం కూడా వేసుకోండి. కారం, ఉప్పు అనేది ఇంత అని ఏం చెప్పట్లేదులేండి. ఎందుకంటే మీరు కొంచెం ఎక్కువ తింటే ఎక్కువగా వేసుకుంటారు, తక్కువ తింటే తక్కువగా వేసుకుంటారు. అందుకోసం మీకు కొలతలు ఏం చెప్పట్లేదు. మీకు ఎంత తింటే అంత వేసుకోండి. ఇలా కారం, ఉప్పు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. అలా కలుపుకుంటేనే కదా కారం, ఉప్పు అంతా కూడా ఈ బీరకాయ ముక్కలకు, టమాటా ముక్కలకు బాగా పడుతుంది. అందుకోసమే ఇలా బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మనం మూత పెట్టి వదిలేసామనుకోండి, మనకు బీరకాయ ముక్కలకు అలాగే టమాటా ముక్కలకు కారం, ఉప్పు అంతా కూడా బాగా పట్టేస్తుంది. ఐదు నిమిషాల తర్వాత గ్యాస్ ఆఫ్ చేయాలేమో అనుకుంటున్నారేమో, ఐదు నిమిషాల తర్వాత గ్యాస్ ఆఫ్ చేయొద్దండోయ్. ఎందుకు అనుకుంటున్నారు? ఈ ఇందులోని వాటర్ అంతా కూడా చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకుంటేనే మనకి ఈ కూర రుచిగా ఉంటుంది. మనం ఒక యాభై శాతం ఉడికించుకున్నాక మిగతా యాభై శాతం కూడా మంచిగా ఉడికిపోతే ముక్కలు అనేవి సాఫ్ట్గా ఉంటాయి. మనం తినేటప్పుడు కమ్మగా ఉంటుంది బీరకాయ కూర. అందుకోసమే ఒక యాభై శాతం కూడా ఉడికేంత వరకు ఉడికించుకోండి. తొందరనే ఉడికిపోద్దిలేండి, ఎక్కువ మనకి టైం ఏం పట్టదు. అందుకోసమే ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే కూర అంతా కూడా ఇలా దగ్గరికి వచ్చేస్తుంది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి వేడి వేడిగా అన్నం పెట్టుకొని దాంట్లో ఈ బీరకాయ టమాటా కూర పెట్టుకొని తింటుంటే మన బొజ్జలోని ఆత్మారాముడు సంతోషంతో డ్యాన్స్ చేస్తాడండి. ఎందుకంటే ఈ కూర అంత బాగా నచ్చుతుంది ఆత్మారామునికి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేసి మీ బొజ్జలోని ఆత్మారామునికి మరి పెట్టి చూడండి. డ్యాన్స్ చేస్తుండో మరి ఏడుస్తుండో తెలుస్తుంది. ఏం చేసిండో కింద కామెంట్ చేయండి, ఏడ్చిండా డ్యాన్స్ చేసిండా అని చెప్పి. అలాగే మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి.